అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime10 News. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పత్తికొండ నియోజకవర్గానికి వస్తే పత్తికొండలో గెలిచేది ఎవరు? పత్తికొండలోన ఏ పార్టీ జెండా ఎగరవేయబోతున్నారు? పత్తికొండలోన ముందు నుంచి టీడీపీ పార్టీకి కంచుకోట. 2019లోన జగన్మోహన్ రెడ్డి వేవ్లో భాగంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది. కంగాటి శ్రీదేవి గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ 5 సంవత్సరాల ఆమె జర్నీ చూసుకున్నట్లయితే ఆ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఏం జరగలేదు, ఆ పార్టీలోన ప్రస్తుతం ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలు, ఎందుకు టీడీపీ కంచు కోట అక్కడ బద్దలైంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చింది, ఈ 2024లోన ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరు ఏ పార్టీ జెండా ఎగరవేయబోతున్నారు అన్నది మనము ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ నిర్వహించిన సర్వేలోన తేట తెల్లం అవుతుంది. ఒక్కసారి ఆ సర్వేకి సంబంధించిన రిపోర్టు మనం పరిశీలిస్తే క్షుణ్ణంగా మనకు పూర్తి వివరాలు అనేటివి అర్థమవుతాయి. పత్తికొండ నియోజకవర్గం ఇక్కడ అర్బన్ ఓట్ల కంటే రూరల్ ఓట్లే ఎక్కువ. 85% రూరల్ ఓట్లుంటే 15% అర్బన్ ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా 255 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఈ కేఈ ఫ్యామిలీ, ఆ సామాజిక వర్గము, ఓబీసీ సామాజిక వర్గం ఇక్కడ రాజకీయాల్లో చురుగ్గా ఉంది. కేఈ ఫ్యామిలీ టీడీపీ పార్టీ నుంచి అక్కడ కంచు కోటగా మార్చుకున్నారు. సరే, ఇక్కడ రెండు పార్టీలు ఉన్నాయి ప్రధానంగా, YSRCP party, TDP party. YSRCP party నుంచి కంగాటి శ్రీదేవి 2019 నుంచి ఆమె ఎమ్మెల్యేగా గెలిచి కొనసాగుతున్నారు ఎమ్మెల్యేగా. అలాగే టీడీపీ పార్టీ నుంచి కేఈ శ్యామ్ కుమార్ అనే అభ్యర్థిని టీడీపీ పార్టీ నియోజకవర్గంలో దింపింది. వీళ్ళు కేఈ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు. అలాగే సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి గమనించినట్లయితే ఈ నియోజకవర్గంలో హిందూస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇతర సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు. ప్రజల్లోన ఒక సామాజిక వర్గాలుగా విభజించినప్పుడు వాళ్ళలో ఎంత పర్సంటేజ్ ఎవరు ఉన్నారనేది ఒకసారి గమనిద్దాం. మెజారిటీగా ఈ నియోజకవర్గంలో హిందూస్ 90% ఉన్నారు, క్రిస్టియన్స్ 0.5% ఉన్నారు, ముస్లిమ్స్ 0.5% ఉన్నారు. వీళ్ళు ఏ ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, వీళ్ళ ఓటింగ్ శాతం ఏ ఏ పార్టీ వైపు పోలైంది అనేది మనం ఒక్కసారి గమనిద్దాము. టీడీపీ పార్టీకి హిందూ సామాజిక వర్గం నుంచి చూసుకున్నట్లయితే 55% టీడీపీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 44%, 0.1% అదర్స్ అని చెప్పుకోవచ్చు. అలాగే క్రిస్టియన్స్ చూసుకున్నట్లయితే 42% టీడీపీకి, వైఎస్ఆర్సీపీకి వచ్చేసి 56%, 0.4% వచ్చేసి అదర్స్కి. అలాగే ముస్లిమ్స్ తీసుకున్నట్లయితే 31% టీడీపీకి, 68% వైఎస్ఆర్సీపీకి, అలాగే 0.1% అదర్స్ పోయాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఫలితాల్లోన కొంచెం టీడీపీ పార్టీకి గ్రాఫ్ అనేది ఈ కాన్స్టిట్యున్సీలో పెరిగిందని మనం ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే జెండర్ బేస్గా తీసుకున్నట్లయితే మేలు, ఉమెన్ రెండు ఇద్దరు వ్యక్తుల్లోన ఎంత పర్సంటేజ్ మేల్ ఉన్నారు, ఎంత పర్సంటేజ్ ఫీమేల్ ఉన్నారో మనం ఒకసారి స్పష్టంగా గమనిద్దాం. 49% మేల్ ఉంటే 51% ఫీమేల్ ఉన్నారు. వీళ్ళలోన ఏ ఏ పార్టీ వైపు వాళ్ళ ఓట్ అనేది పోలైందని మనం స్పష్టంగా గమనిద్దాం ఒక్కసారి. టీడీపీ పార్టీ 53%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 44%, 0.3% మేల్ ఓట్లు అనేది పోలయ్యాయి. అలాగే ఫీమేల్ విషయానికి వస్తే ఇక్కడ 56% టీడీపీకి, 43% వైఎస్ఆర్సీపీకి, అలాగే 0.1% అదర్స్ పోలైందని ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏజ్ల పరంగా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన 30 కానీ, 30 to 50 కానీ, 50 టు అబోవ్ కానీ వాళ్ళ ఏజ్ల రీత్యా వాళ్ళ ఓట్లు ఏ ఏ పార్టీకి పోలయ్యాయో మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. బిలో 30 62% టీడీపీకి, 36% వైఎస్ఆర్సీపీకి, 0.2% అదర్స్ పోలైందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే 30 to 50 age వారి పరంగా చూసుకున్నట్లయితే 53% టీడీపీకి, అలాగే 46% వైఎస్ఆర్సీపీకి, అలాగే 0.1% అదర్స్కి పోలైందని మనం స్పష్టంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే అబౌవ్ 50 మీద 60 ఆ పైన ఎంతైనా ఉండొచ్చు. 50 అబౌవ్ ఎంతమంది ఉన్నారంటే ఇక్కడ 50% టీడీపీ పార్టీకి, 48% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.2% అదర్స్కి పోలాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రధానంగా ఈ నియోజకవర్గంలో అగ్రికల్చర్, బిజినెస్, ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ దృష్ట్యా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన ఎవరి ఓట్లు ఏ పార్టీకి పోలాయో మనం స్పష్టంగా చూసుకున్నట్లయితే 50% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి 48%, 0.2% అదర్స్కి అగ్రికల్చర్ వారివి పోలాయో మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక బిజినెస్ విషయానికి వస్తే 74% టీడీపీ పార్టీకి, 25% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.1%కి అదర్స్కి పోలాయని చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ విషయానికి వస్తే 80% టీడీపీకి, 17% వైఎస్ఆర్సీపీకి, 0.3% అదర్స్కి పోలాయని మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే అన్ఎంప్లాయిడ్ విషయానికి వస్తే 62% టీడీపీ పార్టీకి, 35% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.3% అదర్స్కి పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇలా ఈ నియోజకవర్గంలోన వృత్తుల వారీగా, ఏజుల వారీగా ఒక సర్వే స్టాటిస్టిక్స్ మనం గమనించినట్లయితే ఈ నియోజకవర్గంలో కొంచెం టీడీపీ పార్టీ హవా నడిచే అవకాశం ఉందని అలాగే ఈ సర్వే సంస్థ కూడా తేట తెల్లం చేసింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఒక అబ్జర్వేషన్ అనేది ఈ సర్వే సంస్థ ఈ నియోజకవర్గంలో ఇచ్చింది. అసలు ఎలా ఉంది ఈ నియోజకవర్గంలో? గతంలో వైసీపీ పార్టీ గెలిచింది, ఇప్పుడు టీడీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా అని ఒక అబ్జర్వేషన్ అయితే ఇచ్చింది. అబ్జర్వేషన్ సంబంధించి మనం ఒకసారి క్షుణ్ణంగా గమనిద్దాం.
టీడీపీ బలమైన టీడీపీ క్యాడర్ ఉన్న పత్తికొండలో ఎప్పుడూ టీడీపీ కంచుకోటలా ఉంది. జగన్ వేవ్ ప్రభావంతో 2019లో టీడీపీ పార్టీ ఇక్కడ ఓడిపోయింది. ముందుగా చెప్పుకున్నట్లయితే మనము టీడీపీకి పత్తికొండ అనే కాన్స్టిట్యున్సీ కంచుకోట లాంటిది. అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి వేవ్తో, వైఎస్ఆర్సీపీ వేవ్తో ఇక్కడ టీడీపీ పార్టీ అనేది ఓడిపోయింది, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గెలిచింది అని వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. అలాగే ఏపీలో మళ్లీ అంతర్లీనంగా టీడీపీ వేవ్ ఉంది. ఏపీలో పార్టీ బలాన్ని పుంజుకోవడానికి గత 5 ఏళ్లు కష్టపడి కేఈ శ్యామ్ కుమార్ టీడీపీ రంగంలోకి దించింది. ఈ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ టీడీపీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది. అంటే ఈ నియోజకవర్గంలోన గతంలో ఓడిపోయిన దాఖలాలు చూసి ఈ నియోజకవర్గాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి కంచుకోటలో ఉంది. అలాంటి సందర్భంలో టీడీపీ పార్టీ నియోజకవర్గంలో ఓడిపోయింది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎలాగైనా సరే మళ్ళీ టీడీపీ పార్టీని గెలిపించాలి, టీడీపీ పార్టీని జెండా ఎగరవేయాలి అని ఒక ఉద్దేశంలోన కేఈ శ్యామ్ బాబు, కేఈ శ్యామ్ ఇక్కడ ఆ నియోజకవర్గంలోన ఒక వేవ్ని తీసుకొచ్చి మళ్ళీ టీడీపీ పార్టీకి కంచుకోటలా మార్చే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ చెప్తుంది. ఈ నియోజకవర్గంలోన కేఈ శ్యామ్ కుమార్ ఎంత మెజారిటీతో గెలవగలడు అని ఈ సర్వే సంస్థ స్పష్టం చేసింది. 10,000 నుంచి 12,000 ఓట్లతో ఈ నియోజకవర్గంలోన కేఈ శ్యామ్ గెలవగలరని ఈ సర్వే సంస్థ స్పష్టం చేసింది.